అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందామండి. సత్యమందు సత్యమందు వారిని ప్రతిష్ఠ చెయ్యుము, నీ వాక్యము నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము. మన ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు కృతజ్ఞతాస్తులు చెల్లించుకున్నాం ప్రభువా. మరి ఇప్పుడు వాక్యం చెప్తున్న ప్రభువా, చెప్పుట మీ సాయం దీవించండి. చెప్తున్న మంచి నచ్చింది ప్రభువా, ఏదో ఒకటి దేవుడికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరి తెరవబట్టకు సహాయం చేయండి. ప్రతి హృదయంలో మీ కాపాడిన సహాయం చేయండి. ప్రతి హృదయంలో ప్రభావ మీరే ప్రభావ చెప్పుటకు సహాయం దీవించండి. మానవులకు సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన నామంలోనే ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్ ఆమేన్.
చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆమె తెలియజేశాను. ఏంటంటే దేవుని వాక్యం ఎప్పటికీ సత్యమే. ఒకటమైనండి, దేవుని వాక్యము ఎప్పటికీ సత్యమే. ఆయన వాక్యం ఎలాంటిదంట? సత్యము గూర్చిన ఆలోచనలన్నీ. నీలో సత్యం ఉందా? దేవుడు ప్రశ్నిస్తున్నాడు పిల్లరా. ప్రియులు అర్థం చేసుకోనండి. దేవుడు అంటున్నాడు, నా వాక్యం సత్యమైనది, నా వాక్యం సత్యము గూర్చి చెప్పుచున్నది, నా వాక్యము నిజము చెప్పుచున్నది, నా వాక్యము సత్యమును వెతుకుతున్నది. నీవు వెతుకుతున్నావా? నీవు ఆ సత్యాన్ని లోపడుతున్నావా? సత్యమైన వాక్యాన్ని దేవుడు ఏమన్నాడండి? చూడండి, దేవుడు ఏమన్నాడండి? చూడండి, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని వాక్యం ఎలాంటిదంట? సత్యమైనదంట. నీవు ఆ సత్యమైన వాక్యం చదవలేకపోతే దేవుడు ఏమన్నాడండి? దేవుని దేవుని పట్ల ఏముందండి? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఏంటంట? ఆ వాక్యం ఎలా ఉంది ఫస్ట్ అండి? ఆయన యందు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం ఎందులో ఉన్నాడంటే దేవుడు ఉన్నాడు. చూడండి, ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం మనం ఏం చేయాలండి? మనం దేవుని గురించి ఆలోచించాలి. ఏంటండి, మనం దేవుడు కావాల్సిన దేవుడు మన కొరకు మన మన కొరకు పొందిన ఆ శ్రమల గురించి మనము ఆలోచించాలా? అలా ఆలోచిస్తున్నావా నువ్వు? ఆ శ్రమలు అంటే అంటే నీ పాపం కొరకు నా పాపం కొరకు ఆయన తన రక్తము కార్చాడు. తన రక్తం అంతయు తన కల్వరిశిలువలో విడిచిపెట్టాడమ్మా. అలాంటి దేవునికి మళ్ళీ దొరకడు. దేవుని పాపం కొడతాకి నా పాపం కొడతాడికి తన ప్రాణం తన శరీరాన్ని కల్వరిశిలువలో అర్పించాడు అర్పించాడు. అది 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 ప్రేమ అంటే అది ప్రేమ. ఆ ప్రేమ నీకు కలిగి లేవే, ఆ ప్రేమ కలిగి లేవు, ఆ సత్యము నువ్వు కలిగి లేవు, ఆ ఘనపరచ దేవుని ఘనపరచడం కలిగి లేవు, దేవుణ్ణి ఆరాధించడం కలిగి లేవు. అసలు ఏం చేయటం దేవుడికి? లోకంలో కలిసిపోతున్నావు. లోకంలో కూడా దేవునికి ఇష్టం కాదమ్మా. దేవునికి ఆరాధన చేస్తే దేవునికి ఇష్టము. దేవునికి ఆ దేవుని ఇష్టపడతారు, నీవు దేవుణ్ణి ఇష్టపడతావు. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన ప్రభువా, మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు ఇచ్చున్నాం ప్రభువా. ఈ గొప్ప వాక్యం చెప్తున్న ప్రభువా, చెవిటి సహాయం దీవించండి. చెవిట మీ సహాయం దాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు ఇచ్చున్నాం ప్రభువా. ఈ వారి ప్రతి ఒక్కరికి సహాయం చేయండి. వాళ్ళ జీవితం ఎప్పటికైనా ప్రభువా మార్మస్ పొందుతూ మీ వాళ్ళ జీవితం మారటకు సహాయం చేయమని మరి మీ వాక్యం తెలుస్తుంది ప్రభువా. మీరు మాట్లాడిన తీరు బట్టి మీకే వందనాలు తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు ఈ వాక్యం విని ఈ వాక్యం లోటుకు సహాయం చేయమని, మీ వాక్ సత్యం మీ వాక్యం సత్యమైనదన్న ప్రభువా. ఆ సత్యమైన వాక్యం మీ విని దాన్ని చదివి ప్రభువా, మరి మీ వాక్యం తెలుస్తుంది. ఈ వాక్యం దేవుడే ఉన్నాడు ప్రభువా. దేవుని స్తుతించి ఆయన ఆరాధన చేయడం ఇష్టపడటకు సహాయం చేయమని, మీరు కాపాడు ప్రతి ఒక్కరి వాక్యం అంది ఈ వాక్యం ప్రతి జ్ఞానం అర్థం సహాయం చేయమని, దీవించమని ప్రతి ఒక్కరి వాక్యాన్ని సహాయం చేయండి ప్రభువా. ఈ వాక్యం ప్రభు చాలా అద్భుతం చేస్తుంది, దీవించండి. ప్రతి ఒక్కరు వాక్యం చదివి ఆ వాక్యాన్ని లోపట్టకు సహాయం చేయండి ప్రభువా. వాక్యం తీర్పడుతున్నారు ప్రభువా. మరి బయట చాలా మంది సమస్యలు వస్తున్నాయి ప్రభువా.
చాలా మంది ప్రభా క్రిస్టియన్ ప్రభా క్రిస్టియన్ ప్రేరణ శాఖ లేకుండా చేస్తున్నారు ప్రభావ. మరి దీవించండి. సాయంత్రం బాగా నడుపుతుంది ప్రభావ. చాలా మంది మృతి చెందుతున్నారు ప్రభావ. చాలా మంది శత్రువులు ప్రభావ, మరి దీవించండి. చాలా విధంగా చాలా మంది మృతి చెందుతున్నారు ప్రభావ. చాలా మంది ప్రభావ ప్రభావ మిమ్మల్ని నమ్ముకొని అందరూ చచ్చిపోతున్నారు ప్రభావ. సహాయం చేయండి. ప్రతి ఒక్క మేము నమ్ముకొని ప్రభావ మనం లోబట్టకు సహాయం దీవించండి. ప్రతి ఒక్క ప్రభావ మృతి చెందుతున్నారు ప్రభావ. చాలా మంది చంపేస్తున్నారు ప్రభావ. సహాయం చేయండి ప్రభావ. యేసు నమ్ముకుని మరి దీనికి కావాలి ప్రతి ప్రతి ఒక్క మీ నమ్మకం మీద ఉంచండి, సహాయం చేయండి ప్రభావ. ఇంకా ప్రభావ చాలా మంది ప్రభావ మిమ్మల్ని నమ్ముకొని జీవిస్తున్నారు ప్రభావ. సహాయం చేయండి. మిమ్మల్ని ఎవరికి నమ్మకం జీవిస్తున్నారు ప్రభావ, మిమ్మల్ని ఎవరికి నమ్ముకొని జీవిస్తున్నారు ప్రభావ. క్రైస్తవ కుటుంబాన్ని లేకుండా చేస్తున్నారు ప్రభావ. మీరు సహాయం చేయమని దీవించమని ప్రతి ఒక్క క్రైస్తవ ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబాన్ని మీరు దీవించమని కాపాడమని ప్రతి ఒక్క మీరు కాపాడండి ప్రభావ. క్రైస్తవ కుటుంబాన్ని నిలబెట్టండి, మీరు కావాలి సహాయం చేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసిన కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.